వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పటికే మనకి కరెంటు బిల్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో అవి పెంచుతారన్నట్లుగా కొన్ని వార్తలు అయితే వినిపించాయి. అయినప్పటికీ కూడా ప్రస్తుతానికి ఏపీలో ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కరెంటు బిల్లు పెరుగుతుందేమో అని చెప్పేసి అంతా అనుకున్నారు. ఎందుకంటే మనకి ఎలక్షన్స్ తర్వాత దానికి సంబంధించి ఎటువంటి ప్రకటన కూడా రాలేదు. మరి ఇందులో భాగంగా ఈసారి కరెంటు బిల్లు అయితే పెరుగుతుంది అనుకున్నారు. మరి దీనికి సంబంధించి కొన్ని వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అయితే రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలను పెంచబోమని విద్యుత్ నియంత్రణ మండలి చైర్మన్ ఠాకూర్ రామ్ సింగ్ ప్రకటించారు. అయితే 2025 నుండి 2026 ఏడాదికి సంబంధించి ఎలక్ట్రిసిటీ ఛార్జీల టారిఫ్లను విడుదల చేసి ఆయన ఏ విభాగంలోనూ కూడా ఛార్జీ పెంపు లేదని స్పష్టం చేశారు. అయితే వచ్చే నెల 31వ తేదీలోపు టారిఫ్లు విడుదల చేయాల్సి ఉండగా ముందుగానే ఫిబ్రవరిలో రిలీజ్ చేస్తున్నామని ఈ యొక్క సందర్భంగా చెప్పారు. మరి దీనికి సంబంధించిన మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. అయితే దీనికి సంబంధించి ఏ అప్డేట్స్ వచ్చినా కూడా మన ఛానల్ ద్వారా మీకు అందజేస్తాం. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి.